అందరూ. ఎస్, ఆ తర్వాత ట్రింగ్ అని ఒక బెల్ మోగుతుంది. అండ్ ఇప్పుడు journey of this complete Girlfriend అంటే రెస్పాన్సెస్ ఎలా వచ్చాయి, కామెంట్స్ ఏంటి, అన్నీ ఒకసారి చూసేద్దాము. Let's have the video please.
ఇదేదో పికప్ లైన్ అయితే కాదుగా, అస్సలు పడదు.
Rahul believes that women should have their own voice.
నాకు ఆ రోజు ఖాళీ ఉంటే నేను చెక్కేస్తున్న సినిమాకి.
నేను మూసుకొని పోతా థియేటర్కి. నేనైతే మాత్రం really really excited.
Interesting trailer.
The trailer is definitely interesting.
Very nice. बहुत मस्त.
ఈ సినిమాని తీసినందుకు చాలా తృప్తిని అనుభవిస్తాను. కొంతమంది ఈ సినిమా చూసి రాత్రి నిద్రపోరు.
మీరందరూ కూడా నవంబర్ 7వ తారీఖున ఈ సినిమా చూసి గర్ల్ ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి, గర్ల్ ఫ్రెండ్ తో మనం ఎలా ఉండాలి అనేది ప్రిపేర్ అయ్యి రావాలని కోరుకుంటున్నాను.
నా లైఫ్లో మీలాంటి డైరెక్టర్తో పనిచేయడం నా అదృష్టం. నేను ఎప్పుడూ ప్రౌడ్గా ఫీల్ అవుతాను.
It is a different movie for Geetha Arts, but we're also very proud to do this movie.
థియేటర్లో కూర్చున్న 50% to 60% of అమ్మాయిల కథ ఇది. అబ్బాయిలు మీరు మాత్రం మీ గర్ల్ ఫ్రెండ్ ఈ సినిమాకి వెళ్తే మాత్రం క్లైమాక్స్ లో చాలా జాగ్రత్త.
I hope it makes all the boys want to become better boyfriends. I hope it helps them understand their girls better. I hope it helps husbands understand their women better.
If one Vikram in the theater, if he thinks that he
Chandu की चाचा की चटनी और बहुत कुछ 10 minutes में और बिग बास्केट।
చాలా ఇంపార్టెంట్ స్టోరీ చెప్పడానికి అని అనిపించింది.
నాకు జనరల్లీ ఇలా ఇంతమంది ముందు మాట్లాడాలంటే చాలా భయం, బట్ ఈ మూవీ నన్ను బయటకు తీసుకొచ్చిందేమో అన్న ఫీలింగ్ నాకు వస్తుంది ఇప్పుడైతే.
అలా దొరకకపోతే నేను పెళ్లి చేసుకోను.
Super movie,
blockbuster.
Climax మామూలుగా లేదు అసలు.
అందరికి kudos. Actor was amazing. Rashmika did a great job.
Hero acting కూడా బాగుంది.
Hero acting really really good. Hero చాలా బాగున్నాడు.
హీరోస్ యాక్టింగ్ కూడా బాగుంది.
హీరో యాక్టింగ్ బాగుంది,
చాలా బాగుంది బాబు. ఉమెన్ పవర్ ఏంటో చూపించారు మూవీలో.
సూపర్ ఎక్సలెంట్, సూపర్ ಆಗಿದೆ.
ಮೂವಿ నెక్స్ట్ లెవెల్ ಆಗಿದೆ.
ಕ್ಲೈಮ್ಯಾಕ್ಸ್ 5 minutes ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
డైరెక్షన్ ಚೆನ್ನಾಗಿದೆ, హీరోయిన్ క్యారెక్టర్ ಚೆನ್ನಾಗಿದೆ, super.
I think every man should watch this movie.
ഭയങ്കര രസമായിട്ടായിരുന്നു, ഭയങ്കര ബ്യൂട്ടിഫുൾ ആയിരുന്നു, ഭയങ്കര ഇന്നായിരുന്നു.
Screenplay, BGM, everything is on point.
നല്ലൊരു പടം, എല്ലാവർക്കും ഇഷ്ടാവും. യങ്സ്റ്റേഴ്സിനും അതുപോലെ പാരന്റ്സും കണ്ടിരിക്കേണ്ട ഒരു പടം.
వణుకుతుంది సార్ చేయి కూడా, చాలా బాగా నచ్చింది సార్ నాకు.
అందరూ ఈ మూవీ చూడాలి, చూసి చాలా నేర్చుకోవాల్సింది.
ఈ మధ్య చూస్తున్న సినిమాల్లో it's good, చాలా బాగుంది మూవీ.
జీవించేసింది రష్మిక అయితే. Epic epic acting, extreme next level Rashmika acting అయితే.
యాక్టింగ్ పరంగా అయితే రష్మిక కూడా she nailed it. Motivate అయ్యాము, ఫుల్ ఏడ్చాను కూడా.
ఫీమేల్ మొత్తం పవర్ చూపించారు, mind blowing.
Especially Rashmika acting అయితే చాలా న్యాచురల్ గా ఉంది.
Rashmika Mandanna played very well అన్న.
రవీంద్రన్ గారు చాలా బాగుందండి సినిమా అయితే.
Super direction, very good, very good direction.
The line was excellent, amazing. Yeah, we loved it.
మన రాహుల్ రవీంద్రన్ గారు is such a blessing to Tollywood. Kudos to Rahul Ravindran గారు.
చాలా బాగుంది, బాగా తీసేసింది.
One of the best concept లో వచ్చారు రాహుల్ రవీంద్రన్ గారు, and every girl should watch this movie.
ఒక అమ్మాయి ధైర్యంగా ఉండాలని చెప్పడం కోసం తీసిన మూవీ కింద అనిపించింది.
డైరెక్టర్ కి ఫుల్ క్రెడిట్ చేయాలి అసలు.
నాకు అందరూ ఏమన్నారంటే అమ్మాయిలు థియేటర్ కి రారు, ఈ సినిమా తీయకండి అన్నారు.
Rahul Ravindra, I am going to remember your name forever and ever. Rahul arranged a special premiere for me so that I could watch at peace. When I came, I was scared that I was alone, and I knew I could handle. By the end of the film, it just felt like Rahul was sitting beside me and said, "No, you can handle it, it's okay. You're great, you're powerful."
క్లైమాక్స్కి వచ్చేసరికి సినిమా పైకి వేస్తుంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా తల్లిదండ్రులైనా చూడాలి cinema.
What a movie man, really.
It is a film of a great merit.
ఆ క్యారెక్టర్స్ ని మనం ఓన్ చేసుకునే విధంగా చాలా బాగా తీశారు.
చాలా బాగా నటించాడు అతను. తన పాత్ర పరిధి మేరకు చాలా అద్భుతంగా చేశాడు.
సఫకేషన్ అనేది ఎంత ఉందనేది ఆ ఒక విజువల్ లో మనకి చిన్నపాటి జరిగే సీన్ అబ్బా ఎంత బాగా చూపించారు అసలు.
నేను కూడా చాలా ఎక్సైట్ అయ్యాను ఆ సినిమా చూసి. వాళ్ళకి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి నిలబడి ఒక స్టాండింగ్ ఓవేషన్ కూడా ఇచ్చారు.
ఫస్ట్ టైం సినిమా చూసి ఎమోషన్ ఏంటి ఏడ్చాను, చాలా కనెక్ట్ అయింది.
After seeing the climax, I want to remove this. And I want to face life.
Congratulations is a very very
Killed it, man. Everybody hated you. That is your success. That is your success. చింపేశారు, next level. You have long mileage to go. Rashmika గారు, మీ గురించి నేను కొత్తగా చెప్పడానికి ఏం లేదు. అనిమల్లో we work together and this is our second film together. Stellar performance అండి. అంటే ఈయనకి కూడా ఇంకా అవార్డ్స్ రాకపోతే ఇంకా అవార్డ్స్ ఎందుకుంటే నాకు అర్థం కాదు, నాకు అనిపిస్తుంది. So that is the actors అనుకుంటే కనుక, thanks to Hesham bro who was supporting me from the beginning. అంటే నేను పాట రాయంగానే చాలా బాగుంది, ఈ తత్కారం నాకు ఇలా కావాలి అలా కావాలని అడిగి రాయించుకున్నందుకు bro, thank you bro. This our first association. I think this will continue more. And ఇందులో అల్టిమేట్గా అందరూ మాట్లాడుకున్నది బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి. ప్రశాంత్ విహారీ గారు అందులో he made two bit songs, he killed it. అందులో నేను ఒక పాట నేనే రాశాను. So I loved it bro, loved your work. అంటే ఇంటర్వెల్ సీక్వెన్స్లో అయితే ఆ సీక్వెన్స్ చాలా ఇబ్బందికరంగా అనిపించాలి, కడుపులో తిప్పినట్టు ఉండాలి. అలాంటి మ్యూజిక్ మీరు చేసింది చాలా చాలా కొత్తగా అనిపించింది. Very refreshing background score after very long time అనిపించింది. And Manoj, my dear friend who's an audiographer, nailed it bro, nailed it, lovely work. So వీటన్నిటికీ కారణమైన మెయిన్ ముఖ్య వ్యక్తులు ప్రొడ్యూసర్స్ గారు ధీరజ్ గారు, విద్యా గారు. సో వాళ్ళు ఫస్ట్ నుంచి రాహుల్తో ఎంత గొడవ పడ్డా ఎంత ఇచ్చేసినా finally they were there. So thanks to you. And దీన్ని ఇలాంటి ఒక కమింగ్ ఏజ్ ఫిలింని గీతా ఆర్ట్స్ లాంటి సంస్థ ప్రజెంట్ చేయడం చాలా గొప్ప విషయం అనిపించింది. అంటే వాళ్ళు ఇంకా చాలా న్యూగా ఉన్నారు, అరవింద్ సార్ ఇంకా యంగ్గా ఉన్నారు, నేనే వేసుకొస్తే ఆయనే వేసుకొచ్చారు కోట్ అన్నట్టుంది. So sir, always love your work sir. ఇలాంటివే మంచి సినిమాలు ఇంకా మన బ్యానర్ నుంచి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Shravya the costume designer చాలా బాగా చేశారు, లవ్లీ. ఎవ్రీ క్రాఫ్ట్ వాళ్ళు అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అండ్ యా, ఇంకా నేను మాట్లాడడానికి ఏం లేదు, సినిమా మాట్లాడుతోంది, థియేటర్స్లో నంబర్ మాట్లాడుతున్నాయి, జనాలు దాని గురించి అత్యద్భుతంగా మాట్లాడుతున్నారు. ఇంకా నేను మాట్లాడడానికి ఏం లేదు, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడాను. చాలా thank you.
Thank you so much Rakendu. Almost ఒక యాంకర్ కవర్ చేసే అన్ని డిపార్ట్మెంట్స్ నువ్వు కవర్ చేసేసావు. నాకు ఇక మాట్లాడడానికి ఏం మిగిలింది? ఇలాంటప్పుడు నేను జేబులో చేతులు పెట్టుకొని వెళ్ళిపోవాలి. నో, ప్రశాంత్ విహారీ గారు ఈ సినిమాకి ఫెంటాస్టిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ని ఇచ్చారు. ఆయన బేసికలీ మ్యూజిక్ డైరెక్టర్, బట్ ఈ మూవీకి ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వడం వేరే లెవెల్. So congratulating.